ఏసీబీ కోర్టులో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారితో పాటు మరికొందరు లిక్కర్ కేసు నిందితులు, లిక్కర్ కేసులో నిందితులుగా ఉన్న వాళ్ళు బెయిల్ పిటిషన్లు దాఖలు చేస్తే ఇరువైపు వాదనలు విన్నటువంటి ఏసీబీ కోర్టు చివరి నిమిషంలో ఇంకా తీర్పు ప్రకటిస్తుంది అనగా అప్పుడు విచారణ సంస్థ లేదు లేదు మేము మళ్ళీ ఫస్ట్ నుంచి వి ఏమంటారు వాదనలు వినిపిస్తాం, మేము ఇంకో పిటిషన్ వేస్తాం, దాన్ని అలో చేయండి అని చెప్పి బెయిల్ ఇచ్చే చివరిని అంటే బెయిల్ తీర్పు ఇచ్చే చివరి నిమిషంలో వాళ్ళు మళ్ళీ పిటిషన్ వేసి మీరు తీర్పు వెలువరించకండి, మళ్ళీ ఫస్ట్ నుంచి వాదనలు వినండి అన్నారు. సరే, దాన్ని అక్కడ అలా ఓకే చేయించుకున్నారా, హైకోర్టుకు వచ్చారు. మిథున్ రెడ్డికి బెయిల్ ఇచ్చారు కదా, ఆ బెయిల్ రద్దు చేసే అంతవరకు ఏసీబీ కోర్టు అనేది మిగిలిన వాళ్ళ బెయిల్లు బెయిల్ పిటిషన్లు విచారణ చేయకుండానే ఆర్డర్స్ ఇవ్వండి అని ఆంధ్రప్రదేశ్ హైకోర్టును అడిగారు. చూడండి, సరే అని చెప్పి ఆంధ్రప్రదేశ్ హైకోర్టు మిగిలిన వాళ్ళ బెయిల్లు ఏసీబీ కోర్టు ఆ పిటిషన్లు విచారించకుండా ఇక్కడ మిథున్ రెడ్డి బెయిల్ పిటిషన్ రద్దు అనేది తేలేంత వరకు మీరు విచారించకండి అని ఏసీబీ కోర్టుకు ఆదేశాలు ఇచ్చింది హైకోర్టు. చూడండి విచారణ సంస్థ ఎట్లుందో. సరే, దీని మీద సుప్రీంకోర్టుకి వెళ్ళారు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు. సుప్రీంకోర్టు ఆశ్చర్యపోయింది, ఇదేం తీర్పు, ఒకరి బెయిల్ ఇవ్వాలా లేదా అనే అంశానికి ఇంకొకరి బెయిల్ రద్దు చేయాలా లేదా అనే అంశానికి సంబంధం ఏంటి, ఏదైనా మెరిట్ ఆధారంగానే ఉంటుంది కదా, ఇట్లాంటి తీర్పు ఎట్లా ఇచ్చారని చెప్పి హైకోర్టు తీర్పును కొట్టి పక్కన పడేసి మీ పని మీరు చేయండి అని చెప్పి ట్రయల్ కోర్టు ఏసీబీ కోర్టుకు చెప్పింది సుప్రీంకోర్టు. సో ఈ క్రమంలో లిక్కర్ కేసులో బెయిల్ పిటిషన్లను విచారించడం కోసం ఈరోజు ఏసీబీ కోర్టు విచారిస్తే సమావేశమైతే విచారణ సందర్భంగా విచారణ సంస్థ తరపున సిద్ధార్థ్ లూథ్రా వాదనలు వినిపించే క్రమంలో ఏసీబీ కోర్టు న్యాయమూర్తి గారు చాలా సూటిగా అడిగారట సిద్ధార్థ్ లూథ్రాను, అసలు విచారణ అయిపోయిందా ఉందా, సూటిగా చెప్పండి, డైరెక్ట్గా సూటిగా, విచారణ అయిపోయిందా లేదా, లేదు ఇంకా కొనసాగుతూ ఉంది, కొత్త విషయాలు గుర్తించాల్సి ఉంది అన్నారట. కొత్త విషయాలు గుర్తించాల్సి ఉంది, ఎప్పటికి గుర్తిస్తారో తెలియదు, గుర్తించాల్సి ఉంది అని. ఈ క్రమంలో ఏసీబీ కోర్టు సిద్ధార్థ్ లూథ్రా మీద సీరియస్ అయ్యారు అని చెప్పి మీడియా అయితే రిపోర్ట్ చేస్తూ ఉంది. ఇప్పటికి మూడు సార్లు వీళ్ళ రిమాండ్లు పొడిగించాం, ఎప్పటికి మీరు మీరు ఏం ఆధారాలు ఇచ్చారు, ఇప్పటి వరకు ఏం ఆధారాలు ఇవ్వలేదు, మెటీరియల్ ఎవడే ఎవిడెన్స్ కూడా ఇవ్వలేదు, కొత్త ఆధారాలు మీరేమీ ఇవ్వడం లేదు, విచారణ అధికారి కూడా ఇక్కడే ఉన్నారు కదా, మీరు మొత్తం కోర్టునే మిస్గైడ్ చేస్తూ ఉన్నారు, మిస్లీడ్ చేస్తూ ఉన్నారు అని సిద్ధార్థ్ లూథ్రా మీద కూడా ఏసీబీ కోర్టు జడ్జి గారు సీరియస్ అయ్యారట. మీరు మొత్తం కోర్టునే మిస్గైడ్ చేస్తూ ఉన్నారు, కొత్త ఆధారాలు ఏమి ఏమి ఇచ్చారు మీరు, ఎవిడెన్స్లు, మెటీరియల్ ఎవిడెన్స్లు ఏమి ఇచ్చారు, మూడు సార్లు రిమాండ్ పొడిగించాం, కొత్త విషయాలు ఎప్పుడు గుర్తించేది అని చెప్పి. మరి తదుపరి నెక్స్ట్ వాదనలు ఇందులో వింటారేమో బెయిల్ పిటిషన్లకు సంబంధించిగా ఫైనల్ తీర్పు రాలేదు కానీ ఇంకా వాదనలు జరుగుతూ ఉన్నాయి.
ఇదే సిద్ధార్థ్ లూథ్రా గారు మొన్న హైకోర్టు డైరెక్ట్ హైకోర్టు జడ్జీలకే చెప్పారట, ఏసీబీ కోర్టు మేము ఏం చెప్పినా వినట్లేదు, మా మా విషయాలు ఏమీ పరిగణలోకి తీసుకోవట్లేదు, ఆ ఏసీబీ కోర్టు న్యాయమూర్తిని బదిలీ చేయాలని చెప్పి నేను ప్రభుత్వానికి సిఫారసు చేశాను అని కూడా చెప్పారట సిద్ధార్థ్ లూథ్రా. చూడండి ఎట్లుందో. అసలు కొత్త ఆధారాలు ఇవ్వలేదట, మెటీరియల్ ఎవిడెన్స్ ఇవ్వలేదట. ఏమనంటే కొత్త విషయాలు గుర్తించాలి, విచారణ సాగుతుంది. వీళ్ళు గుర్తించేంతవరకు వాళ్ళు జైల్లోనే ఉండాలా? తెలియదు, కోర్టులు ఏం తెలుస్తాయో మనకు తెలియదు, కానీ చూద్దాం ఏమవుతుందో ఫైనల్గా.